నమస్కారం, LJC TV news కి స్వాగతం. విజయవాడ భవానీపురం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పశ్చిమ నియోజకవర్గం కార్యకర్తలతో, పశ్చిమ నియోజకవర్గం డివిజన్ కార్పొరేటర్లతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అన్ని దొంగ హామీలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి గెలిచాడని, అధికారం పొంది సంవత్సరం కాలం అవుతున్నా సరే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయినా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని ప్రజలకు చెప్పడం చాలా సిగ్గుచేటని తెలిపారు. తల్లికి వందనం, రైతు భరోసా, ఉచిత బస్సు, అదేవిధంగా సూపర్ 6 పథకాల మీద ఎటువంటి నిబద్ధత లేకుండా సూపర్ 6 హామీలను నెరవేర్చకుండా అధికార దుర్వినియోగం చేసే విధంగా మహానాడు లాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం రాష్ట్ర ప్రజలను అవమానపరచడమని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక సంవత్సరం కాలంలోనే 1,50,000 కోట్ల అప్పు రాష్ట్ర ప్రజలపై భారం మోపి నిత్యావసర సరుకులపై అధిక ధరలతో ప్రజలను ఆర్థిక ఇబ్బందులకు గురి చేయడం సరికాదని, కరెంటు ఛార్జీలు పెంచి గంటకి కరెంటు కోత విధిస్తూ ప్రజల బతుకులు చీకటమయం చేయడం అలాంటి ఘనత చంద్రబాబు నాయుడికే చెందిందని తెలిపారు. రాష్ట్రంలో దళితులపై, బీసీ కులస్తులపై దాడులు జరుగుతున్నా రాష్ట్రాన్ని రక్తంతో ఎర్ర సముద్రం వలె తయారు చేసిన ఘనత కూటమి ప్రభుత్వందే అని తెలిపారు. అందువలన కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు నిరాశ చెందారు కాబట్టి జూన్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జూన్ నెల 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ నిరసన కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా స్థానిక మండల ఆఫీస్ వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులతో ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకి మెమరాండం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా వెన్నుపోటు దినం పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కార్పొరేటర్లు, విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, పడిగపాటి చైతన్యరెడ్డి, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన అన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి సారథ్యంలో పశ్చిమ నియోజకవర్గం తరపున మరి పార్టీ ఆదేశించిన విధంగా ఎంత ఉన్నతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరి నా వైఎస్ఆర్ కుటుంబం మొత్తానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్.
Thanks అమ్మా. అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు 38.
అలాగే వేదికను అలంకరించిన మిగతా కార్పొరేటర్లకి, నాయకులకి, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మన సమావేశం అవడానికి ముఖ్య కారణమైంది రేపు 4వ తారీఖు మన వెన్నుపోటు దినంగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆ 4వ తారీఖు కార్యక్రమాన్ని జయప్రదవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అలాగే వేదిక ముందున్నటువంటి నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు ఈ కూటమి ప్రభుత్వం ప్రజల విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం అని చెప్పి
జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. యావత్ వైఎస్ఆర్ కుటుంబానికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, మేయర్ గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కుటుంబం తరఫున.
వెన్నుపోటు కార్యక్రమాన్ని పోస్టర్ రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంగా మా నాయకుడు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా వెల్లంపల్లి సీనన్న సారథ్యంలో రేపు జరుగుతున్నటువంటి వెన్నుపోటు కార్యక్రమాన్ని నిరసన దినంగా 4వ తారీఖున ప్రజలందరూ కూడా ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన కానీ అలాగే అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గమనిస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నారు. వారందరూ కూడా ఎన్నో రకాలుగా చెప్పుకోలేనటువంటి బాధలు, ఒక పక్కేమో ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థుల బాధలు, ఒక పక్కేమో రైతన్నల బాధలు, ఒక పక్కేమో మహిళలకు ఇస్తానన్నటువంటి పథకం కూడా నీరు కార్చినటువంటి సందర్భాలు. ఇలా చూస్తే సూపర్ 6 దేవుడెరుగు ఈ కూటమి ప్రభుత్వం డెక్అవుట్ అయిందని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అదేవిధంగా ఈ రోజున సంవత్సర కాలం అయినా కూడా మొన్న జరిగినటువంటి మహానాడులో చూసాం. ఆ మహానాడులో దొంగ హామీలు, అలిమి కాని హామీలు ఇచ్చినటువంటి నేతలకేమో పొగడతలు, అన్ని హామీలు నిర్వర్తించినటువంటి నాయకులకి తిట్లు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు ఏం చేశారు, నాడు ప్రభుత్వంలో ఏం చేశారు అనేది కూడా మొత్తం కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఒకటే ఒకటి, దోచుకో దాచుకో, దాచుకున్నది పంచుకో. ఈ రోజున ఎవరికి కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి లేదు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మాట్లాడినటువంటి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారందరినీ కూడా ఏం నాయనా పథకాలు ఇవ్వవా, నువ్వు చెప్పిన హామీలు నిర్వర్తించవా అని చెప్పి నన్ను అడుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాట్లాడిన వారి మీద కేసులు పెట్టి ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి రాష్ట్రంలో పాలన రెడ్ బుక్ పాలన తప్ప అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పాలన ఎక్కడా కూడా జరుగుతున్నటువంటి సందర్భం లేదు. అదేవిధంగా ఇక్కడ నుంచి మీరు ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అమలు చేసే వరకు కూడా మీ కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపించడం కూడా మొదలవుతుందని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రేపు జరుగుతున్నటువంటి 4వ తారీఖున నిరసన కార్యక్రమాన్ని.
మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాజీ మంత్రి వర్యుల ఆధ్వర్యంలోన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు జూన్ 4వ తారీఖు నాడు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. ఆ వెన్నుపోటు దినాన్ని 175 నియోజకవర్గాల్లో కూడా ఒక ప్రజలతో మమేకమవుతూ ఒక ర్యాలీ కార్యక్రమం చేపట్టి స్థానికంగా ఉన్న ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అమలు చేయని హామీలన్నింటి కూడా అమలు చేయాలి అని చెప్పని ఒత్తిడి చేసే విధంగా, ఈ రాష్ట్ర ప్రజలకి మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం చేసే మోసపు హామీలని ప్రజలకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ఈరోజు అందుబాటులో ఉన్న నాయకులతో ఏదైతే 4వ తారీఖు నాడు జరిగే కార్యక్రమం పోస్టర్ రిలీజ్ని ఈరోజు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, రేపు జూన్ 4వ తారీఖు నాడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఒక పెన్షన్ తప్ప ప్రతి ఒక్కళ్ళని కూడా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా చెప్పాలంటే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే కరోనా కష్టకాలంలో కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా కరోనా కష్టకాలంలో 2 ఏళ్ళు ఇబ్బందులు ఉన్నా కానీ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారు.
ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో అమ్మఒడి ఇవ్వాలి, అమ్మఒడి ఇవ్వలేదు. రైతు భరోసా ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వలేదు. చేయూత ఇవ్వాలి, చేయూత ఇవ్వలేదు. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీని క్లోజ్ చేశారు. పిల్లలకి కనీసం సరైన భోజనం పెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పథకాన్ని ఆపేసి మేమేదో బాగా చేసేస్తున్నామని చెప్పిన వాళ్ళకున్న మీడియా ద్వారా చెప్పుకోవడం తప్ప 1,50,000 కోట్లు అప్పు చేసి ఈ సంవత్సరానికి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా 1,50,000 కోట్లు అప్పు చేసిన గనుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. అందుకనే రేపు 4వ తారీఖు నాడు ఎవరైతే సంక్షేమ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ కలుపుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ హామీలు అమలు చేయాలని చెప్పి ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పశ్చిమ నియోజకవర్గం నుంచి వేలాది మందిలో ర్యాలీ చేసి ఆ యొక్క మెమరాండం ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తుందని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే చెప్పడానికి మాత్రం నీకు 15,000 అని, నీకు 18,000 అని చెప్పని, మీకు 20,000 అని చెప్పని ఎన్నికల ముందు తప్పుడు వాగ్దానాలతో ఎన్నో వాగ్దానాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటిస్తే నేను రెండిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు రెండిస్తే నేను మూడిస్తానని చెప్పని ప్రజలను నమ్మపలికి ఈ ప్రజల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పని మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నాను. కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, పెట్రోల్ ఛార్జీలు బాదుడే బాదుడు, డీజిల్ ఛార్జీలు బాదుడే బాదుడు, నిత్యావసర వస్తువులు బాదుడే బాదుడు. ఇదివరకు ఈ బాదుడే బాదుడు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, లోకేష్ గారు మంత్రి అయ్యారు. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మాత్రం ఈరోజు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. వ్యాపారస్తుల మీద దాడులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ప్రశ్నించే ప్రతి గొంతును నొక్కే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కుటిల ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని వేల మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని జైల్లో వేసి సునకానందం పొందుతుంది తప్ప రానున్న రోజుల్లో ఇంతకింత మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం రేపు 4వ తారీఖు జరిగే కార్యక్రమం ఏదైతే 9 గంటలకి 40వ డివిజన్లో మన బ్యాంక్ సెంటర్ నుంచి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ప్రారంభించుకొని అటు నుంచి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుగా ఎంఆర్ఓ ఆఫీస్కి ర్యాలీ చేయడం నిర్ణయించిందని చెప్పని, పార్టీ నిర్ణయించిందని చెప్పని ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అదేవిధంగా సంక్షేమదారులు, ప్రజానీకం అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా పనిచేసి ఈ ర్యాలీని విజయవంతం చేస్తాం, మెమరాండం సమర్పిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి మేము వాళ్ళ మెడలు వంచి ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పని మీ అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను.